ఇక అన్ని పేపర్లతో పాటు మన నమ తెలంగాణలో కూడా అన్ని పేపర్లు ఇచ్చిండ్రు. ఏప్రిల్ 27న ఓరుగల్లో సభ, తెలంగాణ గర్వించేలా బీఆర్ఎస్ ఆవిర్భావ రజోత్సవాల సభ అని చెప్పేసి కేసీఆర్ చెప్పిండు. అది వరంగల్లో 27న ఏర్పాటు చేస్తాం, అది ఎక్కడ పెడతాం, ఎట్లా చేస్తామని చెప్పేసి ఆయన అంటా ఉన్నాడు. అదొక వార్త చూసుకున్నాం. బీఆర్ఎస్ తెలంగాణ ప్రజలను నిర్మించుకున్న రాజకీయ అస్తిత్వ పార్టీ, ఇది తెలంగాణ ప్రజల పార్టీ. బీఆర్ఎస్ ను తమ సొంత పార్టీగా, ఇంటి పార్టీగా తెలంగాణ ప్రజలు భావిస్తున్నారు. ప్రజలు ఇవాళ అనేక కష్టాలు ఉన్నారు. బీఆర్ఎస్ తమకు రక్షణగా బలం అని చెప్పేసి అంటారు. తెలంగాణ ఆకాంక్షను ప్రతిబింబించేలా బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ వేడుకలు నిర్వహిస్తాం. ఇంకోటి, ఈ రోజు వాళ్ళ ప్రభుత్వ వేషాలు మొత్తం చూసినా ఈ 15 నెలల పాలనలో వాళ్ళు రైతులకు ఏం చేయలేకపోతున్నారు. ఇక ఆగేది లేదు, యుద్ధం చేస్తా అని చెప్పేసి అంటారు. ఇప్పటికైనా కూడా మీరు వచ్చి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు కాబట్టి ప్రజల పక్షాన పోరాడాల్సిన అవసరం మీ పైన ఎంతైనా ఉన్నది సార్. మరి దృష్టి పెట్టాలి సార్. ఎందుకంటే ఇక మీరు ప్రజలు ప్రతిపక్షానికి ఇచ్చారు, మరి అధికార పక్షం ఉంటారని చెప్పేసి ఇన్ని రోజులు ఉంటే ఈరోజు మీరు బయటకు వస్తామని చెప్పేసి అంటారు. ఈ సభ ద్వారా బయటకు వస్తామని చెప్పేసి అంటారు. ఇక చూడాలి. ప్రజల ప్రయోజనాలను కాపాడేందుకు కంకణ బద్దులమై మరింత పోరాడతాం. తెలంగాణ అస్తిత్వ పార్టీ బీఆర్ఎస్, జనం గుండెల్లో ఉన్నది గులాబీ జెండా అని చెప్పేసి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఉద్ఘాటన. ఇది తెలంగాణ ప్రజల ఆకాంక్షలను మొట్టమొదటిని కాపాడుకుంటూ వస్తున్నటువంటి బీఆర్ఎస్ తెలంగాణ సమాజానికి రక్షణ కవచమైన పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాట్లాడిన 15 నెలల కాంగ్రెస్ పాలనలో ఏం అభివృద్ధి జరుగుతలేదు, దానివల్ల అవినీతి జరుగుతూ ఉన్నది, ప్రజలకు ఏం మేలు జరుగుతలేదు. కాబట్టి 20 నాటికి 25 ఏళ్ళు పూర్తిగా వస్తున్న నేపథ్యంలో 27 తారీఖు నాడున వరంగల్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి మా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం, ప్రభుత్వం పైన యుద్ధం ప్రకటిస్తాం, రైతుల పక్షాన అన్ని విధాల పక్షాన కూడా మేము పోరాటం చేస్తాం. హామీలు నెరవేరుస్తలేరు. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఆల్రెడీ అప్పుల రాష్ట్రం ఉన్నదని తెలిసినప్పటికీ హామీలు ఇచ్చి ఈ రోజు విస్మరిస్తున్నారు. ఈ హామీలను అమలు చేయకుండా మాత్రం వారిపైన యుద్ధం ప్రకటిస్తామని చెప్పేసి కేసీఆర్ గారు చెప్పిండు. ఈ అసెంబ్లీకి వస్తా మిమ్మల్ని ఎండగడతా, మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు. వారికి చాలా సమయం ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని చూసాం, కానీ నెరవేర్చలేకపోయినారు. ఇప్పుడు నెరవేర్చకపోతే మాత్రం మిమ్మల్ని ప్రభుత్వాన్ని ఉండనియను, ఉరికిస్తా, ఇక ప్రజల పక్షాన అనుక్షణం పోరాడతా అని చెప్పేసి TRnijam అని చెప్తా ఉన్నాడు. కాబట్టి చూడాలి మరి ఈ మాటలే ఉంటాడా, లేకపోతే నిజంగా ప్రజల కదా పోయి అసెంబ్లీకి పోయి మాట్లాడి ప్రజల పక్షాన పోరాడతాడా చూడాలి. మళ్ళీ ఏ మీటింగ్ పెట్టి ఇంట్లో అయితే పోగా సార్, మళ్ళీ ఇంట్లోకైతే పోయి మళ్ళీ ఇంట్లో ఉండవు కదా. మళ్ళీ ఇప్పటికైనా కూడా మీరు ఏదో మీటింగ్ పెట్టి ఏదో జనాలు దుస్సు అనిపించి తుస్సు అనిపించకుండా ఆ ప్రజల పక్షాన పోరాడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే కేసీఆర్ అంటే తెలంగాణ తెచ్చిన వ్యక్తి, అందరికి గౌరవం ఉన్నది సార్. ఈ రోజు మీ వల్ల చాలా కుటుంబాలు సంతోషపడ్డాయి. కానీ ఈ రోజు మీరు చట్టసభలో లేకపోవడం వల్ల, చట్టసభకు రాకపోవడం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి మీరు గ్రహించారు. కాబట్టి ఖచ్చితంగా మీరు అసెంబ్లీ ఉండి పోరాడాలి సార్. అసెంబ్లీలో ఉన్నటువంటి మీరే కాదు, ఎవరైనా కూడా ప్రజల పక్షాన మీ చేతన పోరాడలేకపోతే అక్కడే చచ్చిపోరే, అక్కడే చచ్చిపోరి. ప్రజల కోసం పోరాడి పోరి అక్కడే చచ్చిపోరి. లేకపోతే ఏం ఉపయోగం? మీరు, మేము ప్రజల కోసమే మిమ్మల్ని ఆడ ఉంటారనే కదా మిమ్మల్ని దోలింది. కానీ ప్రజల పక్షాన పోరాడకుండా మీరు ఎక్కడనో ఫామ్ హౌస్లలో ఉండి ఎక్కడనో మీ అవకాశాలను చూసుకొని అలాంటి సందర్భాలే తప్ప వేరే విషయాలు లేవు. ఈ రోజు కొద్దిమంది ప్రభుత్వంలో గెలిచినటువంటి వాళ్ళు కూడా ముఖ్యమంత్రి పోవడానికి దగ్గర పోవడానికి కూడా ఇబ్బందులు పడే సందర్భాలు ఉన్నాయి. అలాంటి వాటి మీ బేజేశాలను పక్కన పెట్టి ప్రభుత్వానికి ఉన్నటువంటి మీ హక్కుల కోసం పోరాటం చేయాలని చెప్పేసి ఇంకోటి వార్త. ఇంకోటి ఇక మన ఇది అయితే మన చక్కర్లు కొడుతుంది బాగా. బీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి, ఈయన బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లో పోయిండు. ఇగో ఇది పోయిండు. ఇప్పుడు ఆయన ఏమంటాడు, నేను కాంగ్రెస్ వాడిని కాదు, అదో పార్టీనా, నేను పక్కా బీఆర్ఎస్, పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి వ్యాఖ్యలు చేస్తాను. అసలు ఎందుకు పోయినా మీరంతా ఈ పార్టీలు ఎందుకు మారాల్సి వచ్చింది? ప్రజలను ఎందుకు పిచ్చోళ్ళని చేస్తాను? ఎందుకు మళ్ళీ మీ పదవులు పోతాయని ఇవన్నీ నాటకాలు. పోయినప్పుడు పోతారు, మళ్ళీ మేము పార్టీలో పోలేదండి. కండువాలు కప్పుకున్నది మీరే, అన్ని చేసింది మీరే, మళ్ళీ మేము పోలేదని చెప్పేసి మళ్ళా ఏదో నాటకాలు ఆడుతాండ్రి. ఇది ఎవరికి నాటకాలు ఎన్ని రోజులు సార్? మీకు డబ్బులు ఉన్నాయి, మీ అధికార బలాలు ఉన్నాయి, మీరు ఎవరైనా మాట్లాడినా ఎవరైనా ఏమైనా చేసే సందర్భాలు ఉన్నాయి. కానీ మీరు ప్రజలను ఎందుకు మోసం చేస్తారు? ఇట్లా రాజ్యాంగాన్ని కూడా మోసం చేసే సందర్భాలు ఉన్నాయి. ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీ కాడికి పోతాండ్రా, మరి ఎందుకు పోయారంటే ఆ పార్టీని కాదు అదొక పార్టీ అని చెప్పేసి మళ్ళీ అంటాండ్రు. ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీపై సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ టికెట్ పై పటాన్చెరు ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన కాంగ్రెస్ కండువా కప్పుకొని, ఆ కాంగ్రెస్ కండువా కప్పుకొని అందరికీ తెలిసే, ముఖ్యమంత్రి దగ్గర పోయి కండువా కప్పుకుని, ఇప్పుడేమో కాంగ్రెస్ కండువా కప్పుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ఏదో ఒక వివాదంలో వార్తలు నిలిచేటువంటి ఎమ్మెల్యే తాజా కాంగ్రెస్ పార్టీపై వివాద వ్యాఖ్యలు చేశారు. గుమ్మడిదల మండలం పారగల్ జేఏసీ నాయకులు, గ్రామస్తులు తమ గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి జిహెచ్ఎంసీ డంప్ యార్డ్ను ఎత్తివేయాలని చెప్పేసి ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డికి విజ్ఞప్తి చేసిండ్రు. ఇటీవల ఆయన క్యాంపు కార్యాలయంలో వచ్చారు. ఈ సందర్భంగా గ్రామస్తులు ఎమ్మెల్యేకు మధ్య వాదన జరిగింది. మీరు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఉన్నారు కదా, పార్వనగర్ డంప్ యార్డ్ను ఎత్తివేయించండి అని ఆయనను కోరితే మహిపాల్ రెడ్డి అగ్గి మీద గుగ్గులకు ఆగమాగమై ఠో ఠో ఫీట్ అని చెప్పేసి నాలుగు ముచ్చట్లని ఏం చేసిండు, ఏమే కాంగ్రెస్ పార్టీని ఎట్లుంటానే, నేను పక్క బీఆర్ఎస్ పార్టీని అంటూ అభ్యంతరమైన వ్యాఖ్యలు చేసినని చెప్పేసి ఆ వీడియో కూడా వైరల్ అయింది. ఆ చక్కర కూడా కొడుతుంది. కాబట్టి ఇలాంటి చూడాలి. మరి ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా, మరి మీ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారా? తేల్చుకోవాలి. పిచ్చ ప్రజలను అయోమయానికి గురి చేయొద్దు. ఎందుకంటే మీ అభద్రత భావం కూడా మీకు ఉండొద్దు. ఉంటే అవుట్ రైట్ ఏదో కొట్టుకోవాలి. మీరు పోయినామంటే పోయినామని చెప్పాలి, లేకపోతే లేదని చెప్పాలి. గత ప్రభుత్వం వాళ్ళు పోయినా మంత్రి పదవులు కూడా తీసుకుని ఆడ చేసిన వాళ్ళు హుందాతనంగా ఉన్నారు. కానీ మీరెందుకు హుందాతనం లేకుండా పోతుంది? మరి లేకపోతే మీ వేస్ట్, మీ వేస్ట్, మీ ప్రభుత్వం మేము ఎందుకు పోతామా, ఏ నువ్వు బోగస్ అని చెప్పి చెప్పండి. మీరు అదే విధంగా ఉండండి. కానీ కండువలు కప్పుకుంటారు, మళ్ళీ వచ్చి మేము కాదంటారు. ఎంతమందిని అయోమయానికి గురి చేస్తారు? అసలు ప్రభుత్వం ఉన్నదా? అసలు దీనికి అసలు న్యాయం చేస్తున్నారా? లెజిస్లేటివ్ దానికి అసలు న్యాయం చేస్తున్నారా? ఆలోచన చేయాలి. లెజిస్లేటర్కు అసలు మన లెజిస్లేటర్ అసెంబ్లీలో ఉండాల్సినటువంటి మీరు చట్టాలు చేయాలి, శాసనాలు చేయాల్సినటువంటి మీళ్ళే ఈ విధంగా పోతుంటే జనానికి ఏ విధంగా న్యాయం చేస్తారని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాం. ఇలాంటివి కాకుండా ప్రజల పక్షాన ప్రతిరోజు TRnijam కోరుకుంటది కాబట్టి ఎక్కువ మంది మీకు మాకు మద్దతుగా నిలబడండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాం.